నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థము చేసుకోవడం లేదు. నేను చాలా చక్కగా వివరించాను, చెప్పాను, అయినా నీవు చులకనగా తీసుకుంటున్నావు నా మాటలు. నేను చెప్పేది ఏమిటంటే, నీవు ఎదుటి వాళ్ల గురించి సాడీలు చెబుతా ఉంటావు, నీ నాలుకతో చిచ్చులు పెడుతుంటావు. ఎంత దారుణము ఇది, నీకు తగదు అని కూడా చెప్పాను. ఎందుకంటే నీవు సాడీలు చెబుతుంటున్నావు, నీకు బాగుండొచ్చు, కాని నీవు సాడీలు చెప్పడం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయో, ఎన్ని కుటుంబాలను విడదీస్తున్నావో నీకు తెలియడం లేదు. ఎందుకంటే సాడీలు చెప్పడం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, కొన్ని జీవితాలు చెల్లాచెదురైపోతున్నాయి. ఒక అగ్గిపుల్ల అడవిని కాల్చినట్లు కొన్ని కుటుంబాల్లో చిచ్చులు పెట్టి కాల్చేస్తున్నావు. ఇలా చేస్తే రేపు అన్న తర్వాత నిన్న అందరూ తిట్టుకుంటారు, చీయంటారని, సీదరిస్తారు అని నీకు తెలియదా? వాళ్ల గురించి వీళ్ల గురించి అక్కడ మాటలు ఇక్కడికి, ఇక్కడ మాటలు అక్కడికి చెప్పి కుటుంబంలో ఉన్న వాళ్లను విడదీసేస్తున్నావు. ఎంత ఘోరము, ఎంత దారుణము. బైబిల్ వాక్యము చదువు. చీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనము. నీవు చాడీలు చెప్పుటలో దిట్టమనిపించుకోగలదు. నీ నాలుకతో ఉచ్చులు పన్నవద్దు. దొంగలు అవమానమునకు గురి అయినట్లే అసత్యవాదులు తీవ్రనందకు పాత్రులగుదురు. ఇకనైనా నీవు నీ నాలుకతో ఉచ్చులు చిచ్చులు పన్నవద్దు. పాముకి కోరల్లో అంటే నాలుకలో విషం ఉంటే నీకు శరీరమంతా విషమే. ఎందుకంటే విస్సపు మాటలు మాట్లాడి చిచ్చులు పెడతా ఉంటావు కాబట్టి. ఇలాగా చిచ్చులు పెట్టి కుటుంబాలు విడదీస్తే నీ ప్రార్థన నేను ఆలకించను, నీవు నరకానికి వెళతావు. కాబట్టి నీవు పరలోకానికి వెళ్లాలంటే అసూయ, ద్వేషము, భేదము, కుట్రకు తంత్రాలు, వార్ధము, కక్షలు, పగలు ఇవన్నీ మరియు చాడీలు చెప్పడం, చిచ్చులు పెట్టడం మానేసి ఇక నుండి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని అనునిత్యము బైబిల్ గ్రంథము చదువుకొని ప్రార్థన చేసుకుంటూ ఉండుము. దేవాలయమునకు వెళ్ళుము, నీకు మార్పు వస్తాది. నీవు శాడిలు చెప్పడం మానేస్తావు, నీకు కనువిప్పు కలుగుతుంది. నీవు పరలోకానికి తప్పనిసరిగా వస్తావు, నాతో కూడా ఉంటావు. నా దగ్గర ఆకలి దప్పులు ఉండవు. సంతోషము, సమాధానము, ఆనందము, ప్రేమ, కనికరము, జాలి ఇవన్నీ నా యొద్ద ఉంటాయి. కాబట్టి నా రాజ్యములో నీవు నాతో ఉంటావు. నేను మాట ఇస్తున్నాను. ఆమెన్.